ఏపీ అసెంబ్లీలో కాలుష్యంపై జరిగిన స్వల్ప చర్చ ఊహించని విధంగా పెద్ద దుమారమే రేపింది. ప్రశ్నోత్తరాల సమయంలో వినిపించిన ఒక వ్యాఖ్య ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పేరు ప్రస్తావనతో సాక్షాత్తు రాజకీయ వాతావరణమే కదిలించింది. విజయవాడ సెంట్రల్ ఎమ్మెల్యే బోండా ఉమా చేసిన వ్యాఖ్యలు వివాదానికి కేంద్ర బిందువుగా మారాయి. కాలుష్య నియంత్రణ మండలి పనితీరుపై ఆయన తీవ్ర విమర్శలు చేశారు. సీఎం చంద్రబాబు నాయుడుకు అత్యంత సన్నిహితుడైన రిటైర్డ్ ఐఏఎస్ అధికారి పీసీబీ చైర్మన్ కృష్ణయ్యపై ఆయన నేరుగా ఆరోపణలు గుప్పించారు. ఏ పని చెప్పినా ఉప ముఖ్యమంత్రి పవన్ పేరు చెబుతున్నారు. ఇది సరికాదు, మేము గెలిచిన ఎమ్మెల్యేల వలన ఆయన చైర్మన్ సీట్లో కూర్చున్నారు అంటూ తీవ్ర వ్యాఖ్యలు చేశారు. బోండా ఉమ వ్యాఖ్యలను ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చాలా సీరియస్ గా తీసుకున్నట్లు సమాచారం. సభ ముగిసిన వెంటనే ఆయన తన పేషీలో పీసీబీ అధికారులను పిలిపించి సమావేశం నిర్వహించారు. ఎందుకు ఇలాంటి ఆరోపణలు వచ్చాయో, వాస్తవం ఏంటో తెలుసుకున్నారు. అధికారుల వివరాల తరువాత ఈ వ్యాఖ్యలు వ్యక్తిగత ధోరణిలో ఉన్నాయని భావించిన పవన్ మొత్తం వ్యవహారంపై సమగ్ర నివేదిక కోరారు. దానిని సీఎం చంద్రబాబుకు స్వయంగా వివరిస్తానని కూడా స్పష్టం చేశారు. ఇదంతా ఎందుకు జరిగిందనే ప్రశ్న ఇప్పుడు చర్చనీయాంశమైంది. క్రేప్స్ బయోకెమికల్స్ అండ్ ఇండస్ట్రీస్ జక్కంపూడి ప్రాంతంలో వ్యర్థాలను అక్రమంగా డంప్ చేస్తోందని బోండా ఉమా ఫిబ్రవరిలోనే ఫిర్యాదు చేశారు. విజయవాడ కమిషనర్కి లేఖ రాశారు. హైకోర్టులో పిల్ కూడా వేశారు. దాంతో పీసీబీ విచారణ చేసి చర్యలకు సిద్ధమైంది. కానీ ఆ చర్యలను బోండా ఉమానే అడ్డుకున్నారని అధికారులు ఉప ముఖ్యమంత్రికి నివేదించారు. ఇదే ఇప్పుడు ఆయన అసెంబ్లీలో చేసిన వ్యాఖ్యలు వెనుక ఉద్దేశాలపై ప్రశ్నలు రేపుతోంది. బోండా ఉమా టీడీపీ సీనియర్ నేత, చంద్రబాబు, మంత్రి లోకేష్లకు సన్నిహితుడు. తన సమస్యలను నేరుగా టాప్ లీడర్షిప్ పై చెప్పగలడు. అయినా అసెంబ్లీలోనే రచ్చ చేయడం, ఆ వ్యాఖ్యలు వ్యక్తిగత లక్ష్యాలతోనా లేక నిజంగా కాలుష్య సమస్యతోనా అనే అనుమానాలు రాజకీయంగా వేడెక్కిస్తున్నాయి. కాలుష్యంపై చర్చ మొదలై ఏసీపీ చైర్మన్పై ఆరోపణలు, డిప్యూటీ సీఎం పేరు లాగటం వరకు వెళ్ళింది. ఇప్పుడు ఈ వ్యవహారం సీఎంఓ ముఖ్యమంత్రి స్థాయికి చేరింది. నిజంగా బోండా ఉమా కాలుష్య సమస్యతోనే మాట్లాడారా లేక వ్యక్తిగత టార్గెట్తోనా? ఈ ప్రశ్నకే ఇప్పుడు ఆంధ్ర రాజకీయాలు సమాధానం వెతుకుతున్నాయి.